అందరికీ నమస్కారం. ఈ Rajesh Mahasena అనే వ్యక్తికి ఏలూరుపాడులో అక్కడ స్థానిక ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు అక్కడ తొలగించిన బ్యానర్, అక్కడ నాగేశ్వర స్వామి పుట్టకి ఆ గుడికి అక్కడ అడ్డంగా ఉన్న ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బ్యానర్, అంటే దాని మీద అంబేద్కర్ ఫోటో వేస్తారు. వీళ్ళకి అదంతా అలవాటే, అంబేద్కర్నే ఒక రక్షక కవచం కింద వాడుకుంటాం తప్ప అది అంబేద్కర్ ఫోటో అంబేద్కర్ ఫ్లెక్సీ అంటే దానికి సంబంధం లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారి పుట్టినరోజుకి ఆయనకు అభినందనలు తెలుపుతూ కానీ, లేకపోతే ఆయన చనిపోయిన రోజు గుర్తు చేసుకుంటూ సంస్మరణగా పెట్టుకున్నప్పుడు కానీ, లేదా ఆయన పేరు మీద ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కానీ ఆ పెడితే ఆ బ్యానరు అది అంబేద్కర్ గారికి సంబంధించిన వ్యవహారం అవుతుంది. అంతేగాని ప్రతి ఓడు ప్రతి పనికి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఓసీలు కానీ ప్రతి ఓడు జై భీమ్ అంటాం ఒకటి, అంబేద్కర్ ఫోటో బుద్ధుడి ఫోటో టేబుల్ మీద పెట్టేసుకుంటాం. ఇంకా ఇక ఇది బుల్లెట్ ప్రూఫ్ మైండ్ ప్రూఫ్, ఇక ఎవడే ఏం చేయలేడు, మమ్మల్ని ఎవడే ఏం చేయలేడు. ఇదిగో ఇక్కడ పెట్టాను, నాకు తుపాకు ఉంది కాల్చి పారదొబ్బరా అన్నట్టు అంబేద్కర్ ఫోటో పెట్టుకుంటారు. కాబట్టి అది అంబేద్కర్ ఫ్లెక్సీ వివాదం కాదు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది. అది వేరే నేను వీడియో చేస్తాను. కోతి కొబ్బరికాయ దొరికినట్టు అటు జనసేన వాళ్ళు వదిలేశారు, కాపులు వదిలేశారు, pawan kalyan గారు అసలే ఇతను క్యాన్వాసింగ్ కానీ చుట్టుపక్కల కానీ నేను వెళ్ళి దారిలో కూడా కనపడకూడదు అంటున్నాడు అతను. తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఆ మైక్ ఉంది కదా నీ మైక్లో నువ్వు వాక్కో నువ్వు అని చెప్పి అంటారు. ఈ టైంలో కోతి కొబ్బరికాయ దొరికినట్టు దొరికింది రఘురామకృష్ణరాజు గారి వ్యవహారం. దాన్ని పట్టుకుని ఇతను కిందేసి పైనేసి కులాలు మతాలు క్రిస్టియన్లు ఎస్సీలు మాలలు మాదిగలు ముస్లింలు మైనార్టీలు, అయ్య బాబోయ్, ఇది ఇతని యొక్క సబ్స్క్రైబర్స్ ఎలా పరాయిస్తారు. కానీ ఇంకొక నాలుగైదు రోజులు ఇతను స్పీచ్లుగా వింటే ఆ మెదడువాపు వ్యాధి వచ్చి చచ్చిపోతామేమో అనిపిస్తుంది అన్నమాట. ఇతను మాట్లాడేది ఏ పంతం నానాజీ ఏమన్నాడంటే ఏదో చిన్న మాట, ఆ మాటే బూతు ముక్క పెద్ద కొంపలు మునిగిపోయినాయి అంటాడు. అంబేద్కర్ ఫ్లెక్సీకి గెడ ఊపాడంట, తొలగించాడంట ఈయన రఘురామకృష్ణరాజు గారు. అది మొత్తం జాతీయ స్థాయి సంస్థ కింద పెట్టుకుంటూ వస్తూ ఓ గంటల తరబడి చెప్పేస్తాడు అతను. టీడీపీ గన్నవరం సీట్ ఇస్తే నేనే స్వచ్ఛందంగా వదులుకున్నానని, నేను ఎవరి దగ్గర డబ్బులు ఎప్పుడూ ఆశించలేదని, ఏ ఇండస్ట్రీ దగ్గర డబ్బులు తీసుకోలేదు, రకరకాలుగా దాని గురించి చెప్తాను, రేపు పొద్దున పెడతాను. ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో పెడతానికి కారణం ఏంటంటే అతను అదే ఇంకా కువైట్ నుంచి బేరా నుంచి నాకు ఎవరో ఏదో సమయం సందర్భం వచ్చినప్పుడే నేను డబ్బులు తెచ్చుకుంటాను కానీ అది తెచ్చుకోండి. ఇప్పుడు కారణం ఏంటంటే pawan kalyan గారు ఇచ్చిన స్ట్రోకు ఇంకా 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 పెరిగిపోతుంది ఇతనికి. అందుకని చెప్పి pawan kalyan గారి పేరు నూటప్పుడు జనసేనని కానీ pawan kalyan కానీ నూటప్పుడు రావడానికి ఉచ్చరించడానికి కూడా ఇతనికి మనస్కరించట్లేదు. దానికి కారణం ఏంటంటే మొన్న గెలుపు, మొన్న వైఎస్ఆర్ పార్టీ మీద ఈ కూటమి ప్రభుత్వం గెలుపులో అంతా chandrababu naidu గారే, అంతా chandrababu naidu గారే అని చెప్పి నొక్కి వక్కా నుంచి అసలు జీరో శాతం కూడా pawan kalyan గారికి అందులో క్రెడిట్ ఇవ్వట్లేదు. అతను అతని యొక్క గొప్పతనం ఉంది, లేకపోతే అతను ఎంత ఉంది, అతనే చేశాడని అక్కర్లేదు. pawan kalyan పాత్ర ఉందని కూడా కనీసం అట్లా జనసేన పార్టీ పాత్ర ఉందని కానీ, జనసేన కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం ఓటర్లు, chandrababu naidu ఈ పేర్లే చెప్పుకుంటూ వస్తాడు. ఒకసారి వినండి దయచేసి, ఒక్క నిమిషం ఉంటుంది. అతను ఈ రోజు ఇప్పుడు ఒక మూడు నాలుగు గంటల క్రితం పెట్టాడు. ఇది రఘురామకృష్ణరాజు గారిని, మందకృష్ణ మాదిగ గారిని ఏదో ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతూ పెట్టాడు. దాని గురించి కూడా వివరణ నేను ఇస్తాను. ఎందుకంటే ఎస్సీ సోదరులు కూడా నేను నేను ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విషయంలో నేను దూరతానికి, ఎస్సీలకి నాకు ఉన్న అవినాభావ సంబంధం ఏంటి, వాళ్ళ వ్యవహారాలు ఇప్పుడు ఏ విధంగా స్పందించాను అనేది కూడా రేపు నేను ఎస్సీల విషయంలో, వర్గీకరణ విషయంలో మాట్లాడటానికి ప్రారంభంలోనే నేనేం చేశానో, మీ ఎస్సీలో మీ ఎస్సీలు కూడా ఎవరో కూడా చేసుకున్నంత మీ వాళ్ళకి ఒకళ్ళు అవ్వచ్చు, ఇద్దరు అవ్వచ్చు, ఆపద వచ్చినప్పుడు ఎంత ఎక్స్టెంట్కి వెళ్తాడు ఈ రామాంధ్రం పర్సనల్గా కానీ అడ్వకేట్గా కానీ అనేది నేను మీకు తెలియజేస్తాను. ముందు ఈ వీడియో వినండి. ఈ వీడియో వింటారని చెప్పి ఇది చేస్తూ ఈ వీడియో విన్నంటనే ఇది అయిపోద్ది. మీరు ఒకసారి వీడియో వినండి ఒకసారి.
నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి చాలాసార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఇప్పుడు వచ్చినంత భారీ మెజార్టీతో ఇప్పుడు రాలే. అది నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. పదిహేను శాతం ఓటింగ్ డిఫరెన్స్ అనేది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. పదిహేను శాతం డిఫరెన్స్తో నెగ్గాం మనం. ఇది గెలుపంతా నేను తెలుగుదేశం కార్యకర్తను, చంద్రబాబు నాయుడు గారి అభిమాని కాబట్టి నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారిదే ఈ గెలుపంతా. ఎందుకు చెప్తున్నానంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న బీజేపీ సోదరులు ఇక్కడ పది సీట్లు పోటీ చెప్తే ఎనిమిది సీట్లు నెగ్గేశారు. ఎనిమిది సీట్లు. అంత భారీ మెజారిటీ కేవలం చంద్రబాబు నాయుడు గారి పడ్డ తపన, ఆయన పడ్డ కష్టం, ఆయన అరెస్టు, ఆయన అక్కడ వేధించిన విధానం, తెలుగుదేశం కార్యకర్తల పడ్డ కష్టం, జగన్ మీద చేసిన పోరాటం, అతను అతను చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేసే విధానం, దీనివల్ల అంత భారీ మెజార్టీతో నెగ్గామండి.
విన్నారు కదా, అతని భావం, అతని మనసులో ఉన్న కుళ్ళు, కుట్ర, కుతంత్రం ఎవరినైనా సరే ఏ విధంగా తయారు చేస్తాడు. అతను వ్యక్తిగతంగా ఎన్నైనా అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి నేను ఓటేయలేదు, నేను జనసేన పార్టీ వాడిని కాదు, జనసేన మీద వ్యతిరేకంగా చాలా పోస్టులు పెట్టాను, అది వేరు. కానీ తెలుగుదేశం అధికార ప్రతినిధిగా ఇతను మాట్లాడుతున్నారా లేకపోతే తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ మాట్లాడుతున్నాడా అనేది జనసేన కార్యకర్తలు అర్థం చేసుకుంటారని చెప్పి ఈ వీడియో చేసి పెడతాను. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీ అధినాయకుడు అతను ఇంకా అలాగ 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 దైవభక్తులు వెళ్ళిపోయేలాగా ఉన్నాడు. రోజుకొక మాల వేసుకున్నాడు, వారాహి మాల అని చెప్పి అన్నాడు. అక్కడ ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష అన్నాడు. రేపొద్దున మళ్ళీ ఇది వచ్చేస్తుంది, మళ్ళీ మండల పూజ వచ్చేస్తుంది, అయ్యప్ప స్వామిది శబరిమల వెళ్ళిపోతాడే ఈసారి నేను అనుకుంటాం అయ్యప్ప మాల కూడా వేసుకుంటాడని చెప్పి అనుకుంటాను. ఎవడో కూడా ఏదో తప్పు చేస్తాడు, దానికి అయ్యప్ప మాల వేసుకుంటాడు. ఆ నానాజీ గారిని తిట్టిన దానికి కూడా ఏదో ప్రాయశ్చిత్తం ఈయనే చేసుకుంటాడు. ఎందుకంటే అదేదో సినిమాల్లో వాళ్ళ మేనల్డో ఎవడో చేసిన తప్పుకి షర్ట్ ఇప్పేసి దెబ్బలు తింటాడు చిరంజీవి. అంటే సినిమాల గురించి అంత నాలెడ్జ్ లేదు. తర్వాత చెప్తాడు మాట, ఎవరో ముస్లిం అతనితోనే ఏదో బాయ్ అని చెప్పి ఏదో హిందీ ఏదో మాట్లాడతాడు. అలాగా ఈ పార్టీలు ఎవరు తప్పు చేసినా ఈయనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాడేమో కానీ సర్లే ఆయన ఏం చేసుకుంటే వాళ్ళ పార్టీ గురించి మనకెందుకు. కానీ జనసేన కార్యకర్తలంతా కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకుని చెప్పండి మీ నాయకుడికి, ఆడ అధికార ప్రతినిధి ఏంటి, గడిగడికి ఏంటంటే చెప్పకపోతే వేరు, పక్కోని హైలైట్ చేస్తా మనం చేసిన పనులు గుర్తించకుండా అవి తొక్కేస్తా అటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీ కడుపు మండట్లేదా? మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వింటేనే మాకు కడుపు మండుతుంది కదట. ఒకసారి వినండి, విని మీరు కార్యకర్తలంతా కూడా మీ తెలుగుదేశం వాళ్ళ కాళ్ళకి ఒకసారి చెప్పించండి. అతనేంటి, అతని స్థాయి ఏంటి, అతను ఏమి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి లేడు. మొన్నటికి మొన్న ఎలక్షన్ ముందు నాలుగు నెలలు ఆరు నెలల ముందు అతను పార్టీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. అది గుర్తించుకుని కొంచెం మీరు కూడా కొంచెం యాక్టివ్గా అతని మాటలు, భాష, అతను ఏ విధంగా కుట్ర పన్నుతున్నాడు, ఏ విధంగా మీకు డ్యామేజ్ చేస్తున్నాడని తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో చేసి పెడతాను పెడుతున్నాను. ఉంటాను, నమస్కారం. రామారావు, జై హింద్.